అనంతపురం జిల్లా తాడిపత్రి మున్సిపల్ కార్యాలయం ఎదుట సీపీఐ నాయకుడు చిరంజీవి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన తెలిపారు. తాడిపత్రి ఆధార్ సెంటర్లో నిర్వాహకుల ప్రజల నుంచి అధికంగా డబ్బులు వసూలు చేస్తూ నిలువు దోపిడీ చేస్తున్నారని చిరంజీవి ఆరోపించారు. అనంతరం ఆధార్ సెంటర్ల నిర్వాహకులపై అధికారులు చర్యలు తీసుకోవాలని మున్సిపల్ అధికారులకు సీపీఐ నాయకులు వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ సీపీఐ చిరంజీవి యాదవ్, శ్రీరాములు, ఉమాగౌడ్, రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్టు పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా టౌన్లో ఆధార్ కార్డులు సెంటర్ల దగ్గర కూడా ఒక దోపిడీ జరుగుతూ ఉంది. ఎందుకంటే అక్కడ రేట్లు ఎవరితో పడితే వాళ్ళతో రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు వసూళ్ళు చేయడం జరుగుతూ ఉంది. మరి మేమేమంటున్నామంటే పట్టిక ధర ధరల బోర్డు అక్కడ వేయాలని చెప్పి ఒక రేటు కేటాయిస్తే ఆ రేటు వాళ్ళకు ఇచ్చేసి పని చేసుకొని వస్తారని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీగా హెచ్చరిస్తూ ఉన్నాం. ముఖ్యంగా.